జగద్గిరిగుట్ట 126 డివిజన్ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆధ్వర్యంలో రూపొందించిన 2024 నూతన సంవత్సర క్యాలెండర్ను ఎమ్మెల్యే కేపీ వివేకానంద, స్థానిక కార్పొరేటర్ కె జగన్, జిల్లా అధ్యక్షులు ప్రకాష్ గుప్తా, ప్రధాన కార్యదర్శి తేరాల శ్రీనివాస్ గుప్తాలతో కలిసి ఆవిష్కరించారు. ఈ ఆవిష్కరణ కార్యక్రమంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వ్యవస్థాపక అధ్యక్షులు రేగూరి ప్రవీణ్ కుమార్ గుప్తా మరియు ఆర్యవైశ్య సంఘం వారితో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ చేసినటువంటి మన హ్యాట్రిక్ ఎమ్మెల్యే గారు ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ చేసినారు. ఆ సందర్భంగా మన దేవస్థానం కమిటీ సభ్యులందరూ కలిసి దేవస్థాన ప్రాంగణంలో సన్మానం చేయడం జరుగుతుంది.